ఇల్లు ఇది నా ఇల్లు అవునా కాదా అని అనుమానం వచ్చింది. ఎప్పుడు చప్పుడు ఉండకపోతే ఇంతమంది ఏమైందో వీళ్ళకి ఏం సంభ్రమం జరుగుతుందో అని చెప్పేసి ఇంకా ముందరకు పోయి అనుకుంటా ఉంటే అప్పుడు ఇంట్లోకి వచ్చే వాళ్ళందరూ ఇటు పోతున్నావు, ఇంకా ముందర మీ ఇంట్లో గంత లొల్లి కాదు ఇంకా నువ్వు ఎవరి ఇల్లు అంటే నీ ఇల్లే, ఓ లోపలికి పోయి చూస్తే ఏర్పడుతుంది అనేవరకు అప్పుడు లోపలికి పోయి చూసే వరకు మంది ఎంతమంది పక్క జరిగారు.
ఇంకా దత్తుడు త్రిమూర్తి కలవలే, విడివిడి విడివిడిగా ఉన్నారు కదా.
అందుకొరకే అప్పుడు చూసి అప్పుడు అనసూయ పక్కకు వచ్చి నిలబడ్డాడు. ఇక ఏమిటి మీరంతా, ఏమైంది పిల్లలు, ఎవరి పిల్లలు, ఇంతమంది ఉన్నారు, వీళ్ళ పిల్లలా, ఎవరు తెచ్చిండ్రు పిల్లలు అంటే ఎవరి పిల్లలు, మన పిల్లలే అన్న. మన పిల్లలు పోయేటప్పుడు ఏం లేదు, ఇప్పుడైతే ముగ్గురు ఒకటి రెండు కాదు మూడు ముగ్గురు అంటే అవును అంటే అప్పుడు మీరు ఇలా విచారం చేసుకోండి మీకే తెలుస్తుంది ఎట్లయిందో. అప్పుడు ఆ తొట్టిలో ఉన్న ముగ్గురు పిల్లలు ఒక్కొక్కరిని చూసుకుంటూ పోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రూపము, బ్రహ్మదేవుని చూసేవాడు బ్రహ్మదేవుని రూపం చూపించాడు, విష్ణుదేవుడు విష్ణుమూర్తి, ముగ్గురు ముగ్గురు రూపాలు దేవతలు చూపించే వరకు అప్పుడు ముగ్గురికి కూడా నమస్కారం చేసేటువంటి వాడే. అప్పుడు మళ్ళీ అనసూయ దగ్గరికి వచ్చి నిలబడే వరకు అప్పుడు అనసూయ అన్నది, అయితే ముగ్గు ఇప్పుడు వాళ్ళు తొట్టెలు అది వరకు ఆగింది ఎందుకంటే అత్తిమామునికి దర్శనం ఇవ్వాలని ఆగింది కాబట్టి అత్తిముని వచ్చింది కాబట్టి మన తొట్టెల్లో పని పని ఉండదు అని చెప్పి అప్పుడు మన నిజ రూపం ఏదో ప్రత్యేక చూపిస్తాం అనుకున్నారు. అందుకొరకు అంతవరకు ఆమె పాటలు పాడేటువంటిది అవుతున్నది అనసూయ.
పట్టనే అద్దం.
పట్టు
అద్దం అద్దం.
దత్త జన్మమై.
అది దత్తాత్రేయ
హలో.
శ్రీ గురుదేవ దత్త.
దత్త దత్త
అవధూతన చింతన శ్రీ గురుదేవ దత్త.
దత్త.
హరే రామ.
ఇంద్రమ్మ
అది గులాలు ఆ చిన్న దత్తుడికి పెట్టండి ఉన్నాయి.
దత్తాన కనిపిస్తున్నదా?
ఆ.
కనిపించిందా అందరికి?
ఇగో.